కార్యకర్తలు కార్యకర్తల గురించి మీరు పట్టించుకోలేదు, అంతా మా పార్టీలోకి వచ్చేయండి, నేనున్నాను మీకు అండా అని కాపు రామచంద్రరెడ్డి పిలిపిస్తున్నాడు.
అంటే కార్యకర్తలు వాళ్ళంతా ఇప్పుడు పార్టీ నమ్మిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఇస్తున్నారు. నేను ఒకటే చెప్పేది, పార్టీ కార్యకర్తలు కాపాడుకోవాల్సిన బాధ్యత మంచి కాదు. అంటే ఇంకోటి చెప్తాను, కార్యకర్తలు కాపాడాలంటే రాయదుర్గంలో శాంతి ప్రియులు, ఇక్కడ కొట్లాట్లు గలాట్లు ఇట్లా అవసరం లేదు. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసే పని లేదు మనం. ఇది ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్కి పోయే అలవాటు కూడా లేదు. అటువంటిప్పుడు కార్యకర్తలు కాపాడే అవసరం ఏముంది ఇక్కడ? కార్యకర్తలు ధైర్యంగా నిర్భయంగా ఉండాలి. రాయదుర్గంలో ఏమన్నా ఎప్పుడైనా గలాట్ జరిగిందా? అంటే ఎప్పుడైనా జరిగిందా? ప్రాబ్లం జరిగింది ఇక్కడ? కార్యకర్తలు కాపాడుకుంటే కార్యకర్తలు ఎవరు? జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు. జగన్మోహన్ రెడ్డి అంటే నా కార్యకర్తలు, నా ప్రజలు, నా సైన్యం, నా నమ్మకం అంటే చెప్తా ఉంటారు కాబట్టి జనాలు కూడా పార్టీ వైపు ఉంటారు కానీ వ్యవస్థ వ్యవస్థ పైన ఉంటారు కానీ మంచి ఇంపార్టెంట్ కాదు.
Okay sir, right sir. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.